ఎంత వచ్చిందన్న రేటు కందులకి?
7,620.
అన్న, ఆముదాలకి ఎంత వచ్చిందన్న రేటు?
5,639.
5,639. ఎంత వచ్చిందన్న రేటు ఆముదాలకి?
5,200.
5,200 వచ్చింది. ఎట్లుంది రేటు ఇక్కడ?
మార్కెట్ 5,000 చిల్లర నుంచి 8,000 వరకు చెప్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది Mohan Agri Mall యూట్యూబ్ ఛానల్. నా పేరు రామ్. ఇది ప్రస్తుతం మార్కెట్ సీజన్ కాబట్టి ప్రతి మార్కెట్కి మేము వెళ్ళి అక్కడ ఏ పంట ధర ఎక్కువ ఉందో అలాగే ఏం సమాచారం అనేది మనం ప్రతి మార్కెట్కి వెళ్ళి తెలుసుకుంటాం. అదేవిధంగా ఈరోజు ఆదోని సమీపంలో ఉన్నటువంటి ఎమ్మిగనూరు మార్కెట్కి మేము వచ్చాము. ఇక్కడ ఎక్కువగా కొనుగోలు జరిగేవి ఆముదాలు, కందులు, వేరుశనగలు, అలాగే మొక్కజొన్నలు ఎక్కువగా కొనుగోలు జరుగుతుంటాయి. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న రైతులకు అలాగే డీలర్లకు అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
మీ పేరు సార్?
నా పేరు సోమశేఖర్.
సోమశేఖర్. ఇక్కడ మీరు ఇక్కడ ఎమ్మిగనూరు మార్కెట్లో ఏం చేస్తుంటారు సార్? ఇక్కడ
మేము దళారీ వ్యాపారం చేస్తున్నాం.
దళారు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్ ఇక్కడ?
మేము దాదాపు 30 ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
ఈ మార్కెట్లో ఎక్కువ కొనుగోలు జరిగేది ఏ పంట?
వేరుశనగ, ఆముదాలు, శనగలు, కందులు, మొక్కజొన్న.
ఇప్పుడు వీటికి రేట్ ఎట్లా ఉన్నాయి సార్?
వేరుశనగ వచ్చి 6,500 వరకు పోతున్నాయి. ఆముదాలు వచ్చి 5,700 వరకు పోతున్నాయి.
ఇప్పుడు ఏమన్నా పెరిగే అవకాశాలు ఉన్నాయా రాను రోజుల్లో ఏమన్నా?
పైన ఎక్స్పోర్ట్ బట్టి ఉంటుంది. అది పెరిగితే అక్కడ పెరిగితే ఇక్కడ పెరుగుతుంది.
ఎక్స్పోర్ట్ బట్టి ఇప్పుడు రైతులు ఇప్పుడు వాళ్ళు పండించిన పంటను ఇక్కడ తీసుకొస్తారు కదా సార్, వాళ్ళకి ఏం రూల్స్ ఉంటాయి సార్ ఇక్కడ?
ముందు రైతు ఎంట్రీ అయినప్పుడే మార్కెట్లో ఒక ఐడి నెంబర్ ఇస్తారు ఒక లాట్కు. ఆ ఐడి నెంబర్ ప్రకారం టెండర్ వేసుకుంటూ వెళ్తారు కొనుగోలుదారులు. తర్వాత ఆ ఐడి నెంబర్పై రేట్ వస్తుంది. దాన్ని రైతుకు కేటాయిస్తారు. ఆ వచ్చిన రేటును ఎవరు ఎక్కువ రాస్తే వాళ్ళకు కేటాయిస్తారు ఖరీదస్తులకు.
అంటే ఎప్పటి లోపల రావాలి సార్ రైతులు? అంటే ఒక టైమింగ్
10, 10, 10:30 లోపల వచ్చేస్తే వాళ్ళకి ఐడి నెంబర్లు ఇచ్చేస్తారు. 11 తర్వాత ఇచ్చేస్తే లాక్ అయింటే మాత్రం ఇవ్వరు, ఇంకా నెక్స్ట్ డే అమ్ముకోవాలి మళ్ళీ.
అదే ఉదయం 10 గంటల లోపల వచ్చేసిండాలి.
10 గంటల లోపల వచ్చేసింది.
లేదంటే అది అట్టే పెట్టి నెక్స్ట్ డే ఐడియా వస్తుంది.
మరుసటి రోజు నెక్స్ట్ డే ఐడి వస్తుంది.
మీరు ఏమైనా ఎమ్మిగనూరు మార్కెట్ గురించి చెప్తారా సార్?
మా ఎమ్మిగనూరు మార్కెట్ దాదాపు 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు అయి ఉంటుంది ఇక్కడ ఓపెన్ అయ్యి. నేను వ్యాపారం చేయబట్టి 30 సంవత్సరాలు దగ్గర దగ్గర వస్తుంది. వ్యాపారం బాగా బుడ్డలు పండిస్తే బాగానే వస్తాయి. రోజుకు 10,000, 15,000 వరకు వస్తాయి. బాగా సరుకు పండిన రోజు మాత్రం బాగా జరుగుతుంది. ఎక్కడ జిల్లాలో కన్నా ఎక్కువ ఎమ్మిగనూరు మార్కెట్ ఎక్కువ వస్తుంది. పత్తి మాత్రము ఆదోనికి వెళ్తుంది.
ఆదోనికి ఇక్కడ అన్నీ జరుగుతాయి కానీ పత్తి మాత్రం ఆదోనికి వెళ్తుంది.
అవునవును. నమస్తే.
నా నమస్కారం అన్న.
నమస్తే.
మీ పేరేనా?
హనుమంత్ సార్.
హనుమంతు. ఏ ఊరు నుంచి వచ్చినారు?
గుడికెళ్ళాను సార్.
గుడికాల నుంచి.
ఈ మార్కెట్కి వస్తుంటారా మీరు?
ఈ మార్కెట్కే సార్. అప్పటికే
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఈ మార్కెట్కి?
ఇది ఒక 40 ఏళ్ళు 50 ఏళ్ళ నుంచి ఉంది, అప్పటి నుంచి ఉంది.
ఇక్కడికి ఏమేమి తీసుకొస్తుంటారు మీరు పంటలు?
బుడ్లు కానీ కందులు కానీ ఈ ఆంద్యాలు కానీ ఇవన్నీ తెస్తుంటాం సార్.
ఇప్పుడు ఏం తీసుకొచ్చినారు ఇక్కడికి మార్కెట్కి?
బుడ్లు తెచ్చినాం సార్.
బుడ్లు తెచ్చినారు.
అవును సార్.
ఎట్లుంది మరి రేటు?
ఏ 6,000 పోతుంటే కూడా ఏం గిట్టుబాటు కాదు సార్ రైతుకి. కూలీలు దాదాపు ఎకరాకి 15,000 వస్తుంది తెంపేదానికి గింపేదానికి. మనకు అంతకు మించి పెద్దగేం రాదు. మందు సంచులు రేట్లు పెంచినారు, తర్వాత వచ్చేసి స్వేర్ మందులు పెంచినారు. కౌలు చేసుకునేవానికి ఏం రూపాయి మిగులు, అప్పులు తప్ప. భార్య పిల్లలు అంతా నష్టపోతూనే ఉన్నారు ఈ రైతు వ్యవసాయం చేసి. అంతా కూలి వాళ్ళని సాకనీకి మామూలు సావుకారులు సాకనీకి మాత్రమే ఏం రైతుకేం పెద్దగా ఏం మిగలదు సార్.
ఇప్పుడు మీరు ఎకరానికి ఎంత పెట్టినారు పెట్టుబడి?
ఎకరాకి 40,000 వస్తుంది సార్ పెట్టుబడి.
40,000.
దాదాపు ఇప్పుడు ఆ పెట్టుబడి కూడా రావడం లేదు, దిగుబడి రావడం లేదు.
దిగుబడి దానికి తగ్గట్టు దిగుబడి కూడా రావడం లేదు.
ఈ వర్షాలు ఎప్పుడంటే అప్పుడు కొట్టి అంతా దుమ్ము ధర ముంచుకొని పంటలు అంతా సరిగ్గా రావడం లేదు ఈ సంవత్సరము.
పోయిన సంవత్సరం ఎట్లుండేది బుడ్లకి రేటు?
పోయిన సంవత్సరం బాగుంది సార్, 6,000 7,000 దాకా ఉంది. పంటలు కానీ బాగా వచ్చినాయి. ఈ సంవత్సరం దిగుబడి చాలా తక్కువ వచ్చినాయి,
అదే దిగుబడి తక్కువే ఉంది, దీని దగ్గర ధర కూడా అట్లే తక్కువే ఉంది.
తక్కువే ఉంది సార్. అంతే అంతే ఉంది, తక్కువే ఉంది.
అదే మరి ఇప్పుడు మీరు ప్రభుత్వానికి ఏమైనా కోరాలనుకుంటే కొంచెం చెప్పండి, మీరు డిమాండ్స్ ఏమైనా ఉంటే.
మాకు గిట్టుబాటు 8,000 పైనే ఉండాలి సార్ బుడ్డల ధర. అట్లయితేనే ఏమన్నా గిట్టుబాటు అయ్యేది. దాదాపు అంతకు మించింది ఏం పెద్దగా మిగలదు. కౌలు చేసిన వాళ్ళు మాత్రం అప్పులు మోసుకొని దేశాలు పట్టుకొని పోయినారు.
నమస్కారం అన్న, మీ పేరు?
నమస్తే సార్. మా పేరు రహంతుల్లా సార్, గోనెగండ్ల మండలం.
గోనెగండ్ల అన్న. ఈ మార్కెట్కి వస్తుంటారు మీరు ఎప్పుడు?
ఎప్పటికి మార్కెట్కి సార్ వచ్చేది.
ఏమేమి తీసుకొస్తుంటారు ఈ మార్కెట్కి?
బుడ్డలు వేసుకొస్తాము, మొక్కజొన్నలు వేసుకొస్తాము. లేదు పండ ఇప్పుడు బుడ్డలే ఎక్కువ సార్.
బుడ్లు ఎక్కువ వేసుకొస్తారు. ఇప్పుడు బుడ్లే తీసుకొచ్చినారా మార్కెట్కి?
ఆ బుడ్డలు వేసుకొచ్చాం సార్.
ఎన్ని సంచులు తీసుకొచ్చినారు ఇప్పుడు?
మావి 20 సంచులు.
20 సంచులు. ఎట్లా నడుస్తుంది ఇక్కడ రేట్ ఇప్పుడు?
ఏ రేటు ఏం పెద్దగా లేదు సార్, 6,000 లోపలే పోతుంది. అవి బుడ్డలు బట్టి 6,000 చిల్లర పోతుంది అవి. ఇంకా బుడ్డలు బాగాలేనివి 4,000, 4,500.
క్వాలిటీని బట్టి పోతున్నాయి.
క్వాలిటీని బట్టి పోతుంది సార్ అవి.
ధర మాత్రము 6,000 దగ్గర పోతుంది.
అంతే అంతే, ఆగస్టు 6,000.
అదే ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు వేసినారు మొత్తం పంట?
మేము ఫస్ట్ ఒక 5 ఎకరాలు వేసింటిమి. ఫస్ట్ కాటికి పంట బాగా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఒక 2 ఎకరాలు ఏం రాలేదు సార్ పంట.
పెట్టుబడి ఎంత పెట్టిండ్రు ఎకరాకి?
పెట్టుబడి ఎకరాకి వస్తుంది సార్ దాదాపు 30,000 చిల్లర వస్తుంది.
10,000 చిల్లర వస్తుంది.
ఇప్పుడు పెరగనీకే మిషన్ పెట్టడానికనే 10,000 దాటుతాయి. ఒక్క రోజు పెరిగి మిషన్కి వేయడానికే 10,000 దాదాపు దాటుతాయి సార్.
అదే.
అంతకుముందు 20,000 25,000 ఖచ్చితంగా వస్తుంది.
25,000.
25,000 అంతా కలిపి 50,000 పైన వస్తుంది.
50,000 పైన వస్తుంది.
ఏమన్నా దిగుబడి దేవుని పంటలు బాగా వస్తే కవర్ చేస్తుంది. ఇంకా పంట ఇట్లా 20 సంచులు 15 సంచులు వస్తే ఏం కాదు, సరిపోదు.
సరిపోదు. ఇప్పుడు దిగుబడి ఎంత వచ్చింది? మీరు ఇప్పుడు పెట్టుబడి పెట్టినారు కదా, దిగుబడి వచ్చిందా?
ఏం రాలేదు సార్, చెప్తాను కదా. 20 బస్తాలు వచ్చినవి, అది దాదాపు అంటే 40 రావాల.
40 రావాలా, 20 వచ్చింది అంతే.
20 వచ్చినవి. అంత వచ్చి ఏం దిగబడి లేదు. ఇంకా రైతుకి దానికి దానికే సరిపోతున్నది. ఇంకా అంతకు మించింది ఇంకా మన కూలి కానీ లేదు అంటున్నా. మనం చేసిన కష్టం వల్ల పోతుంది. ఇంకా అంతా ఏడం తెచ్చినవి దానికి దీనికి కవర్ అవుతుంది అంత సార్.
నమస్కారం అన్న, మీ పేరు?
నమస్కారం. గోవిందు.
ఏ ఊరు నుంచి వచ్చినారు?
పరమాందోడి.
ఇక్కడికి ఏం వేసుకొచ్చినారు అన్న పంట?
కంది వేసుకొచ్చినాం.
ఎట్లుంది రేట్ ఇక్కడ?
మార్కెట్ 5,000 చిల్లర నుంచి 8,000 వరకు చెప్తున్నారు.
ప్రతి సంవత్సరం ఇదే పంట వేస్తుంటారా మీరు?
లేదు, వేరే వేస్తున్నాం, బుడ్డలు వేస్తున్నాము, కాటన్.
కాటన్కి ఎక్కడికి వెళ్తుంటారు?
కాటన్ ఆదోని.
ఈ మార్కెట్కి రాబట్టి మీరు ఎన్ని సంవత్సరాలు అయింది?
దాదాపు 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు అవుతుంది.
మంచి రేటు?
మంచి రేట్ అమ్మిస్తున్నారు, కానీ కాటన్ అయితే ఆదోని.
కాటన్ అయితే అదన. ఇక్కడ ఏ ఏ పంటలు ఎక్కువ పోతాయన్నా, అంటే కొనుగోలు చేస్తారు ఇక్కడ?
కొనుగోలు ఎక్కువ వచ్చేసి బుడ్డలు, వేరుశనగ
బుడ్డలు,
గుడ్డలు ఆమ్దాలు.
బుడ్డలు, ఆంద్యాలు.
ఇప్పుడు రేట్ ఎంత నడుస్తుంది అంటారు?
ఇది 5,000 నుంచి 8,000 వరకు వస్తుందని చెప్తున్నారు కంది. మొన్నటి వరకు అయితే 9,000 10, 11 వరకు చెప్పినారు. ఇప్పుడు ఏం రేటు మరి సరుకు కలిసిందానికి డౌన్ అని చెప్తున్నారు.
ఎట్లా మీకు గిట్టుబాటు అవుతుందన్నా మీరు పెట్టిన పెట్టుబడికి?
దానికి సరిపోతుంది.
ఎంత పెట్టినారు పెట్టుబడి?
2 ఎకరాలు పెట్టినాము మొత్తము, దాదాపు 50,000 వరకు వస్తుంది ఖర్చు.
ఖర్చు.
అంత లేబర్తో సహా మిషన్ అన్నీ వచ్చి.
దిగుబడి ఎంత వచ్చింది ఒక ఎకరాకి?
దిగుబడి ఇప్పుడు వచ్చేసి మనం వాటర్ కింద చేసినాం కాబట్టి 10 క్వింటాలు కన్ఫామ్.
10 క్వింటాలు వస్తుంది.
10 క్వింటాలు వస్తుంది.
నమస్కారం పెద్దనా, మీ పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ. ఏ ఊరు నుంచి వచ్చినారు?
మాచాపురం.
ఏం వేసుకొచ్చినారు ఇడికి?
ఆమ్దాల సూచన.
ఆంధ్ర. ఎన్ని సంచులు వేసుకొచ్చినారు?
8 జతల సూచన.
ఎన్ని సంచులు? ఎట్లుందంటే రేట్ ఇక్కడ?
5,000, 5,500.
ఈ ఎమ్నూరు మార్కెట్కి వస్తుంటారా ఇప్పుడు మీరు?
వస్తుంది సార్.
ఎన్ని సంవత్సరాలు ఈ మార్కెట్కి వచ్చి?
20 ఏళ్ళు.
20 ఏళ్ళే.
20 ఏళ్ళ నుంచి బుడ్డలు వస్తున్నాం, పత్తి వేసుకొస్తున్నాము, ఆమ్దాలు వేసుకొస్తున్నాము, అన్నీ వేసుకొస్తున్నాం.
బాగా నడుస్తుంది రేట్? ఎట్లు బాగా ఇస్తారా రేట్ ఇక్కడ?
బాగానే ఇస్తున్నారు వచ్చినాం మరి. కానీ ఇప్పుడు డౌన్ ఉంటున్నాం.
ఇప్పుడు రేట్ డౌన్. ఎంత పెట్టినారు పెట్టుబడి?
పెట్టుబడి దానికి ఎకరకి 10,000 వస్తుంది ఆమ్దాల కంటే కూడా.
ఆముదాలకి ఎకరాకి 10,000 వస్తుంది.
10, 15, 20,000 అంతా ఇత్తనం అంతా.
దిగుబడి ఎంత వస్తుంది?
దిగుబడి ఎంతకి ఎకరకి 5 క్వింటాలు, 6 క్వింటాలు.
మరి ఇప్పుడు ఈ మార్కెట్లో ఉండే రేటు గిట్టుబాటు అవుతుందా మీకు?
తప్పదు, గిట్టుబాటు అయితే కాదు. నువ్వు ఆ రేటుకి ఖర్చు ఎక్కువ, లేబర్ ఖర్చు వస్తుంది, మందు స్పేర్ మందులు వాళ్ళు వేస్తే గిట్టుబాటు అయితే కాదు మనకి.
నమస్కారం పెద్దనా.
నమస్కారం.
మీ పేరు?
రంగన్న.
రంగన్న. ఏం పంట వేసుకొచ్చినారు ఇక్కడికి?
బుడ్డలు శనగలు వేసుకొచ్చాము.
బుడ్డలు శనగ బుడ్డలు వేసుకొచ్చినారు.
బుడ్డలు వేసుకొచ్చాము.
ఇప్పుడు ఎమ్నూరు మార్కెట్కి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు?
మామూలు దాదాపు అంటే ఒక 40 సంవత్సరాల నుంచి.
40 సంవత్సరాల నుంచి వస్తున్నారు.
మరి
40 సంవత్సరాల నుంచి ఇక్కడ జరిగేది ఏమేమి కొనుగోలు జరుగుతాయి ఇక్కడ మార్కెట్లో, ఎమ్నూరు మార్కెట్లో?
ఈ బుడ్డలు జరుగుతుంది, కందులు, మొక్కజొన్నలు ఇవన్నీ జరుగుతాయి, ఆంద్యాలు ఇవన్నీ జరుగుతాయి. రేట్లు లేవు.
ఇప్పుడు మీరు బుడ్లు వేసుకొచ్చినారు కదా, ఎట్లుంది రేట్ ఇక్కడ?
ఎంత పోతే 5,000, 5,500. కూలోళ్ళు చూసావా 300 రూపాయలు కూలోళ్ళు ఉండరు, కూర అగ్గం ఉండదు. ఇక మిరపకాయలకు రేట్ లేదు. అన్నీ చాలా ఇబ్బంది కారణం ఉండడం చూడు రైతులు మాత్రం.
మందులు
భూమి మందులు ఒక సంచి 1500, 1500, 1800, 2000 వరకు ఉన్నాయి.
తగ్గేలా మార బుడ్డలు మార
మందులు తగ్గేయడం లేదు. రైతులకి ఏం మిగలడం లేదు. ఇంకా మిల్లు ఉంటే కూడా మిగలడం లేదు. చాలా చాలా జీర్ణంగా పరిస్థితి. ఇంకా
ఇప్పుడు మీరు ఒక ఎకరాకి పెట్టుబడి ఎంత పెట్టినారు?
ఒక ఎకరాకి ఎంత లేదన్నా 1,00,000 రూపాయలు వస్తుంది.
1,00,000 రూపాయలు. దాంట్లో ఏమేమి వస్తుంది 1,00,000 రూపాయలనా?
1,00,000 రూపాయలు వస్తుంది.
ఏమేమి పెట్టుబడి ఉంటుంది కదా, ఏమేమి కలుస్తాయి దాంట్లో?
పెట్టుబడి లెక్కలేనా మరి ఎంత లేదన్నా ఒక 25,000 30,000 మందులు వేస్తాము.
మందులు,
పెరుగు తెంపనీకే ఒక విత్తనాల బుడ్డలు పెరుగు తెంపనీకే అవి ఒక 60,000 అయిపోతుంది.
విత్తనాలు బుడ్డలు,
కూలీలు.
మరి అదే 1,00,000 రూపాయలు అయితే కాబట్టి ఎకరాకి విత్తనాల బుడ్డలే పడతాయి.
విత్తనాలు బుడ్డలే పడతాయి 30,000, 20,000 పైన పడతాయి దాదాపు వస్తుంది.
మరి ఇంకా కూలోళ్ళు అంట, గడ్డి మందు అంట, ఫేరు మందులు ఇవన్నీ పోయి ఏం మిగలవు. ఇంకా
ఇప్పుడు మీరు పెట్టిన పెట్టుబడికి దిగుబడి వచ్చిందా?
దానికి ఈ సంవత్సరం ఏం వచ్చింది?
ఏం పెట్టుబడి నష్టం, ఇంకా నష్టము ఏం మిగలవు చూడు. కూలి మర్యాద కూడా మిగిలేదు మాకు అసలు.
మొత్తం మీరు బుడ్లు ఒకటే వేస్తారా మీరు పంటకి? ఇంకా ఏమైనా వేస్తారా?
బొడ్లు, మిరప, మొక్కజొన్న, ఉల్లిగడ్డ వేసాము.
ఉల్లిగడ్డ
కానీ యా మిగలడం లేదు అసలు. ఈ ఫేరు మందులకి, భూమి మందులకి, ఈ కూలోళ్ళు 300 కూలోళ్ళు మమ్మల్ని ఎవరు పట్టించుకోరు సరిగ్గా అసలు.
ఎట్లా 4000 3000 అంటే 2000కి వచ్చింది, 2000 అంటున్నారు.
2000, 1500, 1800కు వచ్చింది
ఎవరు దాన్ని ఏం పట్టుకున్న వాళ్ళు కూలి మంచి చెప్పిన కాటికి ఇచ్చి రావాలి, ఇచ్చి రావాలి.
అట్లా చూడు.
300 అంటే 300 ఇవ్వాలి, తక్కువ అంటే నీ ఇష్టం.
ఎంత వచ్చిందన్న రేటు కందులకి?
7,620.
మీకెంత వచ్చిందన్న?
7,620.
7,620 వచ్చింది. అన్న ఆముదాలకి ఎంత వచ్చిందన్న రేటు?
5,639.
5,639.
9.
మీకన్నా? మీకు అంతే వచ్చిందే. ఎంత వచ్చిందన్న రేటు ఆముదాలకి?
5,200.
5,200 వచ్చింది.
అంతే ఎంత వచ్చింది.
ఓకే.
ఎట్లుంది రేట్ ఇక్కడ?
మార్కెట్ 5,000 చిల్లర నుంచి 8,000 వరకు చెప్తున్నారు.
చూశారు కదండి, ఇప్పటి వరకు మనం ఎమ్మిగనూరు మార్కెట్ మొత్తం తిరిగి ఇక్కడ ఉన్న రైతులకు అలాగే దళారీలకు అడిగి మనము ఏ పంటకు ఎంత ధర ఉందనేది తెలుసుకున్నాము. అలాగే రైతులు ఏ పంట తీసుకొచ్చారనేది, వాళ్ళ బాధలు, వాళ్ళకు సరైన గిట్టుబాటు వచ్చిందా లేదా అనేది కూడా మనం తెలుసుకున్నాము. ఈరోజు మనం ఎమ్మిగనూరు మార్కెట్ గురించి తెలుసుకున్నాం. రానున్న రోజుల్లో గద్వాల్ మార్కెట్కి వెళ్తున్నాము. మీకు ఏమైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ నంబర్ కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము అక్కడ మాట్లాడుకుందాం. సరేనండి, నెక్స్ట్ గద్వాల్ మార్కెట్లో కలుసుకుందాం. ఉంటాను, నమస్కారం.